హాయ్ ఫౌండర్స్, సాస్ సొల్యూషన్స్ అంటే చాలా చాలా కాస్ట్లీ టెక్నాలజీ అనమాట. సాఫ్ట్వేర్ యాజ్ ఎ సర్వీస్ అంటారు సాస్ సొల్యూషన్స్ అంటే. కాబట్టి ప్రతి సాధనం కూడా ఖరీదైన సాస్ సేవలను భర్తీ చేస్తుంది. మీరు నెలవారీ ఖర్చులను తగ్గించుకుని దాని నుండి సంపాదిస్తున్నారు అని గుర్తించండి. నెలవారీ ఖర్చులను తగ్గించుకుని దాని నుండి సంపాదిస్తున్నారు. ఎక్సలెంట్. యాష్ గారు ఏం చెప్పారంటే, మరియు మేము ఫేజ్ 2లో వాయిస్ ఏఐ, డాక్యుమెంట్ ఏఐ మరియు ఆటో క్యాంపెయిన్ బిల్డర్లను పరిచయం చేస్తున్నాము. ఓకే, ఫేజ్ 2లో మనం పరిచయం చేసుకోబోయేటువంటి అట్లాంటి టూల్స్ ఏవైతే ఉన్నాయంటే వాయిస్ ఏఐని మనకు పరిచయం చేయబోతున్నారు, అలాగే డాక్యుమెంట్ ఏఐని కూడా పరిచయం చేయబోతున్నారు, ఆటో క్యాంపెయిన్ బిల్డర్లను కూడా పరిచయం చేయబోతున్నారు. ఫెయిత్ గారు ఏం చెప్పారంటే, కాబట్టి onpassive మీ పూర్తి ఆఫీస్ మరియు మార్కెటింగ్ బృందంగా మారుతోంది. onpassive అనేది మనకి ఏ ఒక్క టూల్ కోసమో లిమిటేషన్ గా లేదండి. onpassive అనేది మనకి పూర్తి ఆఫీస్ అనమాట. అంటే ఎవరన్నా ఏదన్నా మనం డాక్యుమెంట్ వర్క్ చేసుకోవాలన్నా ఇక్కడ చేసుకోవచ్చు, పేమెంట్స్ ట్రాన్సాక్షన్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు, ఆర్థికంగా ఇన్కమ్ కూడా ఇక్కడ సంపాదించుకోవచ్చు, ప్రపంచంలో మార్కెటింగ్ కూడా ఆటోమేటిక్ గా ఆటోమేషన్ మెథడ్ అది చేసుకుంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఆటోమేటిక్ గా మనకు మార్కెటింగ్ జరిగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యవస్థ కూడా మనం అనుసంధానం ఏంటాం కాబట్టి అన్ని కూడా ఇక్కడ ఏకీకృతమై అన్ని కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. కాబట్టి మనకి onpassive eco system లో ఎవరైతే రిజిస్టర్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి కేవైసీ చేసుకుంటారో, పూర్తిగా చేసుకుంటారో, అప్రూవల్ చేసుకుంటారో వాళ్ళు పూర్తి ఆఫీస్ ని పొందినటువంటి విషయం అనమాట. కాబట్టి పూర్తి ఆఫీస్ మన చేతుల్లో ఉన్నట్టే మరియు మార్కెటింగ్ బృందంగా మారుతుంది. ఆటోమేటిక్ గా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఆ సెకండ్ నుంచే, కేవైసీ చేసుకున్నటువంటి సెకండ్ నుంచే ఆటోమేటిక్ గా మార్కెటింగ్ కూడా చేసుకోబోతుంది స్వయంచాలకంగా విత్ ఆటోమేషన్ మెథడ్. యాష్ గారు, ఖచ్చితంగా మీరు త్వరలో అడుగుతారు, నాకు ఇంకేమైనా ఎందుకు అవసరం అని మీరే అంటారు. ఎక్సలెంట్ అండి. యాష్ గారు చెప్పారంట, ఎస్ ఖచ్చితంగా మీరు త్వరలో అడుగుతారు, నాకు ఇంకేమైనా ఎందుకు అవసరం, అన్నీ ఇక్కడే వచ్చేస్తుంటే, మన అవసరాలన్నీ కూడా ఇక్కడ ఆన్పాసివ్లోనే తీరిపోతుంటే మనకి ఇంక వేరే వ్యవస్థలతో మనకు పని ఏంటి? ఓకే, కాబట్టి అది విషయం. అది మనం యాష్ గారికి క్వశ్చన్ వేస్తామట మనందరం కూడా. రైట్, 55 నిమిషాల నుంచి 70 నిమిషాల వరకు భద్రత, ధృవీకరణ అండ్ సమ్మతి, ఓ వెరిఫై ప్లస్ ఓ వర్చువల్. రవి గారు ఏం చెప్పారంటే, ఓ వెరిఫైతో మేము ఏఐ ఆధారిత కేవైసీ, ఫేషియల్ మ్యాచ్ అంటే ఫేషియల్ రికగ్నిషన్, మన ముఖాన్ని మనం స్కాన్ చేసుకోవడం, ఐడి వ్యాలిడేషన్ మరియు యాంటీ ఫ్రాడ్ ఇంటిగ్రేషన్ ను పరిచయం చేస్తాం. ఓ వెరిఫై ద్వారా ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. వీటన్నింటినీ కూడా మనం చేసుకోగలిగినట్టయితేనే మన అకౌంట్ గ్రీన్ అవుతుంది అనమాట. కాబట్టి మెయిన్ మన ఇంపార్టెంట్ మనకి కీ ప్లే చేసేది వచ్చేసి మనకి వ్యాలెట్, ఓ వ్యాలెట్ గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఓ వ్యాలెట్ మనకి గ్రీన్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఓ వెరిఫికేషన్ ని సక్సెస్ఫుల్ గా కేవైసీని కంప్లీట్ చేసుకోవాలా with facial recognition, ID validation and anti fraud integration.
మనం ఇక్కడ ఫ్రాడ్ చేసే అటువంటి ఏది కూడా ఇక్కడ మనం చేయట్లే కాబట్టి అన్ని కూడా బయోమెట్రిక్ ద్వారా క్లియర్ గా అది క్లియరెన్స్ ఇచ్చేస్తుంది. రైట్. కెవిన్ గారు, ఓ వర్చువల్ పర్యావరణ వ్యవస్థకు యాక్సెస్ ను సురక్షితం చేస్తుంది. ఓ వర్చువల్ అనేది పర్యావరణ వ్యవస్థకు యాక్సెస్ ను సురక్షితం చేస్తుందంట. ఓ వర్చువల్ మీ ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ లో మీరు లాగిన్ అవ్వడానికి ఆ పాస్వర్డ్ లేని లాగిన్ మరియు పూర్తి నియంత్రణ కోసం యాక్సెస్ లాగులు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం పాస్వర్డ్ తీసుకుని మనం మెన్షన్ చేసినప్పుడు ఓ వర్చువల్ అనేది మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పసిగడుతుందట, ఈ అకౌంట్ పాస్వర్డ్ ఇతందేనా కాదా అని చెప్పేసి మనకు చూస్తుంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ మనదంటూ ఒక పర్సనల్ అకౌంట్ అనేది సురక్షితంగా పనిచేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఎక్సలెంట్. VPN ద్వారా. రైట్. పాస్వర్డ్ లేని లాగిన్ మరియు పూర్తి నియంత్రణ కోసం యాక్సెస్ లాగ్లు, అట్లాంటివన్నీ కూడా మనకి ఏదైనా సమస్యలు ఉంటే కూడా అన్ని కూడా మనకి ఇది పర్టికులర్ గా కేవైసీ మనం అప్రూవల్ చేసుకుంటాం కాబట్టి ఓ వర్చువల్ అనేది పలాని వ్యక్తే చేసుకుంటున్నాడు, పలాని అకౌంట్ హోల్డర్ చేసుకుంటున్నాడు అని చెప్పేసి మనకి లాగిన్ యాక్సెస్ కు పర్మిషన్ ఇస్తుందంట. ఎక్సలెంట్. లిండా గారు ఏం చెప్పారంటే ఇది ఆన్ ప్యాసివ్ ని ఆన్లైన్ లో అత్యంత సురక్షితమైన ప్లాట్ఫామ్లలో ఒకటిగా చేస్తుంది. రైట్. యాష్ గారు, అదే లక్ష్యం, భద్రతపై సత్వర మార్గాలు లేవు, మేము జీవితాలను మరియు జీవనోపాధిని రక్షిస్తున్నాము. ఎస్, వీళ్ళు ఇక్కడ మనకి వస్తున్నది ఏంటంటే మనం ఏదో ఒక సెక్యూరిటీ పర్పస్ మాత్రమే కాదు, మనకి జీవితాన్ని ఇవ్వడానికి జీవనోపాధిని రక్షించేందుకు కూడా మేము వస్తున్నామని చెప్పి యాష్ గారు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. 70 నిమిషాల నుంచి 80 నిమిషాల వరకు జరిగిన సంభాషణ. గ్లోబల్ ఇంటిగ్రేషన్ మరియు పేమెంట్ గేట్వేలు. రవి గారు ఏం చెప్పారంటే గ్లోబల్ ఇంటిగ్రేషన్ మరియు పేమెంట్ గేట్వేల గురించి, మేము గ్లోబల్ పేమెంట్ గేట్వేలను ఖరారు చేస్తున్నాము. ఆఫ్రికా, ఆసియా, యూరప్ మరియు అమెరికాలు. Paystack, Flutterwave, Stripe, Razorpay, crypto వ్యాలెట్లు త్వరలో వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు ఏవైతే పేమెంట్ ప్రాసెసర్లో ఉన్నటువంటి Paystack, Flutterwave, Stripe, Razorpay, crypto వ్యాలెట్లు త్వరలో వస్తున్నాయని కూడా మనకు చెప్తున్నారు. అంటే గ్లోబల్ పేమెంట్ గేట్వేలకు ఇవన్నీ కూడా ఖరారవుతున్నాయి. రైట్. గ్లోబల్ లాంచ్ నుంచినే మనకు ఆటోమేషన్ మెథడ్ లో పోయినప్పుడు ఆటోమేటిక్ గా జరిగిపోతాయి. ఈ గ్లోబల్ లాంచ్ అయ్యేంత వరకు ఈ లోపు ఖచ్చితంగా మనకి ఫౌండర్లకి, అఫిలియేట్స్ కి, ఇది వరకు వచ్చి ప్యాకేజీలు చేసుకున్న వాళ్ళకి, ఈ 2.5 ఇయర్ గా కంపెనీ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా, నమ్మకంగా ఉన్నటువంటి ఫౌండర్లకి, అఫిలియేట్స్ అందరికీ కూడా, ఎవరైతే ప్యాకేజీలు కట్టేసుకుని రెడీగా ఉన్నారో వాళ్ళు, ప్యాకేజీలు కట్టలేనటువంటి వాళ్ళకి కూడా ఏది కావాలో అదంతా కూడా ప్లాన్ ప్రకారం యాష్ గారు ఏమైతే డిజైన్ చేశారో దాని ప్రకారం కట్టిన వాళ్ళకి, కట్టలేనటువంటి వాళ్ళకి కూడా మనం ఆ ఫ్రూట్స్ అయితే పొందబోతున్నాం. వాటి గురించి మనకి ఇక్కడ చెప్పడం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇస్తే మనకి పేమెంట్లు వస్తున్నాయి. ఆఫ్టర్ గ్లోబల్ లాంచ్ అయిన తేదీ నుంచి పూర్తి స్థాయిలో మనం ఆటోమేషన్లోకి వెళ్ళిపోతాం. ఎవ్వరు కూడా ఇంకా ఆపలేరు మన సిస్టమ్ని, ఆన్ ప్యాసివ్ సిస్టమ్ని. కాబట్టి ప్రపంచం మొత్తం ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ ఒక కొత్త యుగంగా ప్రపంచం మొత్తం భావిస్తుంది. ఎందుకంటే అటువంటి పేమెంట్ స్ట్రక్చర్స్, అటువంటి డిజిటల్ టూల్స్, అటువంటి సహాయకరమైనటువంటి సాస్ సొల్యూషన్స్, Machine learning, deep learning, artificial super intelligence, latest అత్యాధునికమైనటువంటి technology ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి కూడా, సామాన్యుడు కూడా అందుబాటులో తీసుకొచ్చి వారి యొక్క జీవనోపాధికి, జీవితానికి ఇది ఒక వెన్నెముకగా ఉండగలుగుతుందని చెప్పి గర్వంగా ఇక్కడ మనకి యాష్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పేమెంట్ స్ట్రక్చర్ లో కూడా మనం వెళ్ళిపోతున్నాం. ప్రతి ఒక్క పేమెంట్ గేట్వే కూడా మనకి అనుసంధానం అయిపోతుంది. ప్రపంచాన్ని మొత్తం మనం శాసించబోతున్నాం. అలాంటి దాంట్లో మనం ఫౌండర్ గా ఉండబోతున్నాం, ఉన్నాం కూడా. కాబట్టి ఇక్కడ మనకు ఉన్నటువంటి విశేషాలు ఏంటంటే, నేరుగా నైజీరియస్ బ్యాంకులకు పంపగలవా మరియు ఉపసంహరించుకోగలవా అంటే రవి గారు ఎస్, అవును. దేశ నిర్దిష్ట ఛానళ్లు సక్రియం చేయబడుతున్నాయి, మొబైల్ డబ్బుతో సహా. ఎస్, మొబైల్లో ఉన్నటువంటి పేమెంట్స్ కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి, ఎక్కడికైనా సరే. మల్టీ కరెన్సీ ట్రాన్స్ఫర్స్ అంటారు. ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. యూపీఐ, విపిఐ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులోకి వచ్చేస్తుంది. అద్భుతంగా మనం ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా కొన్ని క్షణాల్లో క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా మనం సక్సెస్ చేసుకోగలుగుతాం. కాబట్టి అంత గొప్ప టెక్నాలజీని అందిస్తున్నటువంటి మన యాష్ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. యాష్ గారు దీనికి ఏం చెప్పారంటే, మా ఆర్థిక వెన్నెముక ప్రపంచీకరణ మాత్రమే కాకుండా స్థానికీకరించబడుతోంది. అర్థమైందా అండి? ప్రపంచీకరణే కాకుండా ఆర్థిక వెన్నెముక అంటే మనకి ఏదైతే మన onpassive company ద్వారా ఈ ఫైనాన్స్ అనేది, ఈ ఆర్థికోన్నతి అనేది ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో, ఇదంతా కూడా ఈ రెవెన్యూ మొత్తం అంతా కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఒక దేశానికి మాత్రమే పరిమితం కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి కూడా పరిమితమై ఉంటుంది. ఎవరెవరు ఏ లొకాలిటీలో ఉంటారో ఆ లొకాలిటీ బట్టి వాళ్ళు అక్కడ ఆ దేశంలో ఈ కరెన్సీ అనేది అక్కడ వాళ్ళకు సెటప్ చేయగలుగుతుందని చెప్పేసి మనకి ఇక్కడ ఎక్సలెంట్ కోట్ మనకైతే యాష్ గారు ఇవ్వడం జరిగింది.